ఎడారిలో సెలయేర్లు జూన్ 29వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. సంఖ్యాకాండ గ్రంథము 13వ అధ్యాయము 32వ వచనము. అక్కడ వాళ్ళకి కనబడిన వాళ్ళంతా దీర్ఘకాయులే, రాక్షసులే. కానీ కాలేబు యెహోషువలకు మాత్రం దేవుడు కనిపించాడు. సందేహించే వాళ్ళు సణుగుతారు, అక్కడికి మనం వెళ్ళలేము. నమ్మకం ఉన్న వాళ్ళైతే పదండి, వెంటనే బయలుదేరిపోయి దానిని అంతటిని స్వాధీనం చేసుకుందాం, అది మన శక్తికి మించింది కాదులే అంటారు. ఉన్నత దేహులు అంటే మనకి అడ్డుగా నిలిచే గడ్డు సమస్యలే. వీళ్ళు ఎక్కడ పడితే ఎక్కడ విచ్చలవిడిగా తిరుగుతుంటారు. ఈ రాక్షసులు మన కుటుంబాల్లో ఉన్నారు, మన సంఘంలో, మన సమాజంలో ఉన్నారు, మన హృదయంలోనూ ఉన్నారు. వాళ్ళని ఓడించాలి. లేదా ఈ సందేహించే ఇశ్రాయేలు గూఢచారులు కనాను నివాసుల గురించి భయపడినట్టు ఆ ఉన్నత దేహులు మనల్ని తినేస్తారు. విశ్వాస వీరులన్నారు, వాళ్ళు మనకి ఆహారం, వాళ్ళని మింగేద్దాం పదండి అంటే ఈ ఉన్నత దేహులున్నారు కాబట్టి వాళ్ళని ఓడించడం ద్వారా మన బలాన్ని నిరూపించుకుందాం. వాళ్ళ లేకపోయినట్లయితే ఈ అవకాశం మనకు ఉండేది కాదు కదా అన్నారు. ఇకపోతే మనకి జయించే విశ్వాసం కనుక లేకపోతే మనం వెళ్ళే దారిలో రాక్షసులు మనల్ని లొంగదీసుకుని తినేస్తారు. యెహోషువ కాలేబులకున్న విశ్వాసాన్ని మనము నేర్చుకుందాం. దేవుని వైపుకు చూస్తే కష్టాలను ఆయనే తీరుస్తాడు. మన పనిని మనం చేయడానికి వెళ్ళే దారిలోనే ఈ దీర్ఘకాయులు మనకి తారసపడతారు. ఇశ్రాయేలీలు ముందుకు అడుగు వేయబోతున్న సమయంలోనే ఈ దీర్ఘకాయుల బెడద వచ్చి పడింది. చెయ్యవలసిన పని మానుకుని వెనక్కి తిరిగితే ఏ రాక్షసుడు వాళ్ళ జోలికి రాలేడు. అందరూ అనుకుంటారు మన జీవితాల్లో దేవుని శక్తి మనల్ని అన్ని సంఘర్షణలకి శోధనలకి అతీతంగా ఉంచుతుందని. కానీ నిజమేమిటంటే దేవుని శక్తి మనల్ని సంఘర్షణలకి శోధనలకి ముఖాముఖిగా తీసుకొచ్చి నిలబెడుతుంది. రోమ్ పట్టణానికి మిషనరీగా పౌలు ప్రయాణమై వెళుతూ ఉంటే దేవుడు తన శక్తి వలన పౌలుకి తుఫానులు, పెనుగాలులు, శత్రువులు ఏమీ ఎదురుపడకుండా సుఖమైన ప్రయాణాన్ని అనుగ్రహించవచ్చుగా.
కానీ జరిగింది ఏమిటంటే, ఆ ప్రయాణమంతా పౌలును పీడించే యూదులు, భయంకరమైన గాలివానలు, విషసర్పాలు, ఇహలోకపు నరకలోకపు శక్తులన్నీ ఏకమై పౌలుకి అడ్డు వచ్చాయి. తప్పించుకోవడం ఎంత కష్టమైపోయిందంటే చివరికి పౌలు తనంతట తానే ఓ చిన్న కొయ్య ముక్క సహాయంతో ఈదుతూ ఒడ్డు చేరవలసి వచ్చింది. మరి అంతులేని శక్తిమంతుడైన దేవుడు మనకున్నాడు కదా? అవును, ఉన్నాడు. అందుకనే పౌలు అంటాడు కదా, తనకిక బ్రతుకు క్రీస్తే అని. అలా నిర్ణయించుకున్న క్షణం నుండి చాలా క్లిష్టమైన పరిస్థితి మొదలయ్యింది. ఆ పరిస్థితి అతడు చనిపోయేదాకా అలానే ఉంది. అయితే క్రీస్తు శక్తి వల్ల పౌలు ప్రతిసారీ శ్రమ నుండి విజయుడై నిలిచాడు. ఈ పరిస్థితిని పౌలు వర్ణించిన తీరు, వాడిన భాష మరుపురానిది. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము, అపాయములోన్నను కేవలం ఉపాయము లేనివారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించువారము కాము. యేసు యొక్క జీవము మా శరీరముందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరముందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము అని కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 8, 9, 10 వచనంలో వ్రాయబడి ఉంది. ఇది ఎంత కఠినమైన అంతులేని కరకు శ్రమ. హెబ్రీ భాషలో పౌలు వర్ణించిన ఈ కష్టాలను ఇంగ్లీష్లో నుండి తెలుగులోకి అనువదించడం చాలా కష్టం. 5 దృశ్యాలు కనిపిస్తున్నాయి అక్కడ. మొదటిది శత్రువులు అన్ని వైపుల నుండి చుట్టుముట్టడం, అయినా పౌలును నలిపెయ్యలేకపోవడం. ఎందుకంటే పరలోకపు పోలీసులు ఆ గుంపుల్ని చెదరగొట్టి పౌలు తప్పించుకుని వెళ్ళడానికి చాలినంత దారిని ఏర్పాటు చేసేవారు. అంటే శత్రువులు ఆవరించారు కానీ మేము నలిగిపోలేదు అని అర్థం. రెండో దృశ్యం ఏమిటంటే దారి పూర్తిగా మూసుకుపోయింది కానీ ఎలాగోలా దారి చేసుకుని వెళ్ళాము అన్నది. తరువాత వెయ్యాల్సిన అడుగేమిటో కనిపించేంత మటుకు చిన్న కాంతిరేఖ ప్రసరించింది. మూడో దృశ్యం శత్రువు వెన్నంటి తరుముకు రావడం. పౌలును కాపాడేవాడు మాత్రం అతన్ని విడిచిపోకుండా అతని ప్రక్కనే ఉండడం. నాలుగో దృశ్యం హృదయానికి మరీ హత్తుకుపోయేదిగా ఉంది. శత్రువు పౌలును తరిమి పట్టుకోగలిగాడు.
చాచిపెట్టి ఒక దెబ్బ కొట్టి పౌలును పడగొట్టాడు. అయితే అది చావు దెబ్బ కాదు. పౌలు మళ్ళీ పైకి లేవగలిగాడు. క్రింద పడ్డాడు, కానీ లొంగిపోలేదు. చివరిగా చావు గురించి మాట్లాడుతున్నాడు. యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు వహిస్తున్నాము, కానీ అతడు చనిపోవడం లేదు. ఎందుకంటే యేసు యొక్క జీవము అతన్ని ఆదుకుంటున్నది. ఆయన పని పూర్తి అయ్యేదాకా ఆ జీవమే అతన్ని బ్రతికిస్తున్నది. ఎంతోమంది దేవుని మూలంగా స్వస్థత పొందే అనుభవాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే, పోరాటం లేకుండా అదంతా తేలిగ్గా తమకి దక్కాలనుకుంటారు. వాళ్ళ పోరాటం చెలరేగినప్పుడు, యుద్ధం చాలా కాలం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు నిరుత్సాహపడిపోయి లొంగిపోతుంటారు. తేలిగ్గా దొరికేది ఏది దేవుని దగ్గర లేదు. పరలోకపు కొట్లలో చవక రకం సరుకులేమీ లేవు. దేవుడు తన దగ్గర ఉన్నదంతా త్యాగం చేసి తన విమోచనను మన కోసం సిద్ధం చేశాడు. కష్టకాలాలు విశ్వాసాన్ని నేర్పే పాఠశాలలు, వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దే కార్ఖానాలు. మనం మానవపరమైన శక్తిని అధిగమించి మన మానవ శరీరాల్లో దైవశక్తిని ధరించుకోవాలంటే కానుపు నొప్పుల్లాగా ఎంతో కష్టపడాలి. చెమట కన్నీళ్లు ప్రవహించాలి. పాత నిబంధనలోని పాత ఉదాహరణ తీసుకుంటే మోషే చూసిన పొద మండుతూ ఉంది కానీ కాలిపోవడం లేదు. కష్టాలకు గురవుతున్న దేవుని ప్రియ కుమారుల్లారా, మీకు నమ్మిక ఉంచగలిగే శక్తి ఉంటే మీరెన్నటికీ పడిపోరు. స్థిరంగా నిలబడి ఉండండి, దాసోహమనవద్దు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.